పండుగ నిజంగా పోతు రాజుల ఆటలు, సాంబ్రాణి పొగ, బోనాలతోటి ఎంతో చక్కగా విచ్చేస్తున్నటువంటి ఆ బోనాల పాటకి మీరు అద్భుతంగా చప్పట్లు కొట్టాలి, విజిల్లు కొట్టాలి, విజిల్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, కేకలు వేసుకోవాలి, కేకలు వేయాలి. అమ్మవారికి ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. సింగాలతోటి, పోతురాజుల ఆటలతోటి మన ముందుకు విచ్చేస్తున్నటువంటి ఆ యొక్క బోనాల నృత్యాలకి, అమ్మవార్లకి, అదేవిధంగా మన పోతురాజులకి ఈ సందర్భంగా ఈ వేదిక ఆహ్వానం పలుకుతా ఉంది. సామ్రాణి పొగతోటి, ఎందుకంటే కనుమరుగైపోతున్నటువంటి ఈ బోనాల పండుగలను కూడా వెలికి తీయాలనే ఆలోచనతోటి చేస్తున్నటువంటి ఈ పండుగకి మీరందరూ స్వాగతం చెప్పాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
DJ Pawan from Bheetnur.
పోతురాజుల ఆటలతోటి, సాంబ్రాణి పొగతోటి, బోనాలతోటి ఎంతో చక్కగా ఇచ్చేసినటువంటి అమ్మవార్లకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకి ఆశీర్వదించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏప మండలతోటి, సింగాలతోటి, శివ సత్తులతోటి మన ముందుకు వస్తున్నటువంటి ఆ చిన్నారులకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మిమ్మల్ని మీరు స్వాగతం పలకాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆషాఢ మాసంలో బోనాల పండుగ జరుగుతూ ఉంటది మన పల్లెటూర్లలో. విజిల్ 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 విజిల్, సప్పట్లు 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 సప్పట్లు, విజిల్లు విజిల్లు, సప్పట్లు సప్పట్లు, విజిల్స్. నిజంగా ఆషాఢ మాసం రాకముందే
DJ Pawan Remix.
Stop stop stop. అమ్మా ఎంత ఆశనో ఎట్లా.
ఏడేడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా. అగ్గి దేవుడెదురు గుగ్గిల మెదురు గుగ్గిల మెదురు, నాకు పాములెదురు నడికట్టు ఎదురు నడికట్టు ఎదురు, యాప కొమ్మాలెదురు దీపాలు ఎదురు దీపాలు ఎదురు, కోడి పుంజులెదురు యాటల్లు ఎదురు యాటల్లు ఎదురు. చల్ చల్ ఇందురి ఎల్లమ్మ పొదిరడి పోషమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ. ఇందురి ఎల్లమ్మ పొదిరడి పోచమ్మ జూబ్లీ పెద్దమ్మ పాయల దుర్గమ్మ. తల్లి ఊరుగాస తల్లివే ఉజ్జయిని మాకాళి, వేగల్లా సూపువే ఊరుగల్లు భద్రకాళి. ఏడు ఏడు డప్పుల్లా ఇలకోటి మందిల్లా శివసత్తుల కూతల్లా జమిడి కలమోతల్లా.
జో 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 జో, ఎడక తల్లి, ఎడక తల్లి, ఎడకమ్మా, కాస్త పడుకోమ్మా.
భవానీ, ఏమిటి పాప ఏడుస్తుంది?
దిష్టండి, పాడుకళ్ళు పొద్దున్న నుంచి ఒకటే ఏడుపు. అమ్మోరు తల్లిని మొక్కుకుని మన నూతిగట్టు మీద 3 సార్లు దొలిస్తే దిష్టి పోతుంది. నా తల్లిని నా అమ్మోరు తల్లి కొడుకులా కాపాడుతుంది.
చూడు, నీ చాదస్తంతో పసిబిడ్డని చెరువు గట్లాంట నూతి గట్లాంట తిప్పద్దు.
అమ్మోరు.
ఆపేశావే ఏడు, ఏడవడం ఆపకే ఏడు. ఏం భవానీ, నీ కళ్ళ ముందే నీ బిడ్డ లేత వాయువుల్లో కలిసిపోతుంటే నువ్వెంత నరకం అనుభవించావో మనస వాచ కర్మన నాకు తెలుసు. నీ అమ్మోరు మొక్కుతో ఆ బిడ్డ ప్రాణం తీసింది నేను కాదు, మృగాన్ని.
జెండా బరిగీశాడంటే నీ భర్తే కాదు, ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ రక్తం ఘోరక్తి కాదు, నీ భర్తది. ఘోరక్ తన పిడికిలి బిగించాడా? నిమిషంలో వాడు నీ కళ్ళ ముందే నెత్తురు కక్కుకు చస్తాడు. చస్తాడు.
ఇంత వేడినా కించిత్తైనా మనసు కరుగలేదా? ముంచుకు వచ్చే క్షణక్షణ గండం దృష్టికి రాలేదా? నమ్మి కొలిచిన చేరి మ్రొక్కిన ఆపన్నను నన్నాదుకొమ్మని అలిసే వరకు నిన్నర్థించిన ఉలకక పలకక నువ్వుంటే ఊరుకుందుననుకున్నావా? ఆగక పొంగేనా ఆక్రోశం అగ్నిగా మారక ముందే, ఆ దావానల జ్వాలల్లో నేనాహుతి కాకముందే. దుర్గవై చండివై దురిత వినాశంకరివై అంబవై అభయవై ఆగ్రహోదగ్రవై చూపులెకిడి బాకులుగా పాపాత్ముని గుండె చీల్చి పెల్లుబికిన రక్తంలో తల్లి నువ్వు జలకమాడి సత్యమేవ జయతేయని లోకానికి చాటింపగరా. రా, కదలిరా.
నా కన్నీటికి నీ మనసు కరిగి కదిలి రాకపోతే నా రక్తాన్ని నైవేద్యంగా పెడుతున్నాను, తీసుకో.
ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని.
ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. హ్రీం భైరవ ద్వీపపాలిని. హ్రీం భైరవ ద్వీపపాలిని.
సప్త లోకాలనే సద్దడగించిన మహిషాసురుని తలను నరికిన చాముండేశ్వరిని నేను. దేవాది దేవతలనే తలదన్నిన చండముండులను చీల్చి చెండాడిన పెద్దమ్మను నేను. అసుర శక్తులతో అవనీ మండలాన్ని అల్లాడించిన శుంభ నిశుంభలను నిర్జించిన భద్రకాళిని నేను. నీలాంటి నీచ నికృష్టులను నీళ్లు తాగించవచ్చిన నిజ శక్తినిరా నేను. నేను కొలువై ఉన్న ఊరే కాదు, నా అనుమతి లేనిదే ఈ ప్రపంచంలో ఏ శక్తి ఇంకే కార్యము చేయలేదు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా అద్భుతంగా ఆషాఢ మాసం రాకముందే ఒక బోనాల వాతావరణం. అన్న ఒకసారి గుమ్మడికాయ ఒకసారి ముట్టించు. వెంకటేష్ చెప్పు. గ్రూప్ ఫోటో అనంతరం ఆమన్గల్ మరియు అదేవిధంగా కడ్తాల్ ఇన్ఛార్జెస్ అయినటువంటి వసంత గారిని, అదేవిధంగా మన పల్లవి గారిని, తలకొండపల్లి ఇన్ఛార్జ్ అయినటువంటి అనుష, శోభ గారిని, అంజలి గారిని, బబ్లు గారిని, సాయి గారిని, అశోక్ గారిని, పూజ గారిని, సాయి గారిని, శ్రీకళ గారిని, మల్లేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతాను. వాళ్ళు లేకపోతే క్యాంపు లేదు. చాలా అద్భుతంగా వాళ్ళు 30 రోజులు పిల్లల దగ్గర ఉండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ విద్యార్థులందరికీ ఒక తల్లిలాగా, ఒక చెల్లిలాగా చూసుకున్నటువంటి సందర్భాన్ని మీ ముందు గుర్తు చేస్తూ మీ అందరి ఆధ్వర్యంలో పెద్దవాళ్ళతో వాళ్ళందరికీ సన్మానించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. 30 రోజుల శిక్షణ శిబిరం ఈరోజు సక్సెస్ కాబోతా ఉందంటే వారే కారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముందుగా తలకొండపల్లి ఇన్ఛార్జెస్ అయినటువంటి అనుష గారిని, అదేవిధంగా